సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, తెలుగు సినీ దిగ్గజాలైన అటు మురళీమోహన్ గారికి అండ్ రాజేంద్ర ప్రసాద్ గారికి కేంద్ర పురస్కారాలు అయితే ఈసారి వరించడం జరిగింది సార్. కేంద్రం కూడా పద్మ పురస్కారాలు ఇచ్చారు. సో మరి ఒకసారి ఈ నేపథ్యంలో అటు మురళీమోహన్ గారు కావచ్చు, లేకుంటే రాజేంద్ర ప్రసాద్ గారు, వీళ్ళ జర్నీని కూడా ఒకసారి గుర్తు చేసుకుంటూ మరి ఈ అవార్డ్స్ రావడం పైన మీ అభిప్రాయాన్ని కూడా ఒకసారి తెలియజేస్తారు.
అంటే ఈ అవార్డులు రావటానికి, ఈ అవార్డులు ఇవ్వటానికి ఉన్నటువంటి అర్హతలు ఏమిటి అనేది ఒక గందరగోళమైనటువంటి వ్యవహారం. వీరికి వచ్చింది కాబట్టి వీరు గొప్పవారు, రాని వాళ్ళు కాదు అనుకోవడానికి అవకాశం ఉందా అంటే డెఫినెట్గా లేదు. కాబట్టి ప్రతిభ ఉన్నవారందరికీ ఈ గుర్తింపు లభిస్తుందా అనేది కూడా అనుమానాస్పదమైన గొడవే. ఎందుకంటే కేవీ రెడ్డి గారికి పద్మశ్రీలు లేవు, అలాగే బిఎన్ రెడ్డి గారికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది. కాబట్టి అది కొంత ఎగ్జామ్షన్. కానీ చాలామంది ఈవెన్ దాసరికి, రాఘవేంద్రరావుకి కూడా పద్మశ్రీలు లేవు. కానీ డైరెక్టర్స్ కేటగిరీలో రాజమౌళికి పద్మశ్రీ వచ్చింది. అలాగే దీనికి ముందు విశ్వనాథ్ గారికి పద్మశ్రీ వచ్చింది. ఇలా కొన్ని సందర్భాల్లో ఒక్కొక్కరికి అదేదో ఒక ప్రోగ్రాంలో భాగంగా వస్తూ ఉంటుంది, అంతే తప్ప వీరికి వచ్చింది కాబట్టి వీరు గొప్పవారు అని అనుకోవడానికి అవకాశం ఏం లేదు. రాజేంద్ర ప్రసాద్కి నిజానికి మురళీమోహన్కి అంటే వీళ్ళిద్దరిలో కంపారిటివ్గా మురళీమోహన్ ఒక స్థాయి నటుడు, ఆయన ఒక తరహా పాత్రలు చేసుకుంటూ వెళ్ళాడు తన కెరియర్లో. అయితే రాజేంద్ర ప్రసాద్ కొంచెం డిఫరెంట్ ఏరియాలో తను కామెడీ చాలా అద్భుతంగా చేయగలడు. హాస్యరసాన్ని పండించటం అనేది చాలా గొప్ప విషయం దేనికైనా. అంటే కామెడీ చేసిన వాడు ఏదైనా చేయగలడు అనేది ప్రూవ్డ్ అంశం. కామెడీ అద్భుతంగా పండించడం అంటే జీవితం తెలియటం, జీవితం తెలిసినప్పుడు మాత్రమే, జీవితం తెలిసిన వాడికి మాత్రమే హాస్యం పండుతుంది. హాస్యం పండిందంటే వాడికి జీవితం తెలుసు కాబట్టి జీవితంలోని ఇంకొక భిన్నమైనటువంటి కోణంలో ఏదైనా క్యారెక్టర్ దొరికితే దానిలో కూడా అద్భుతంగా పెర్ఫామ్ చేయగలడు. అది రాజేంద్ర ప్రసాద్ విషయంలో ప్రూవ్ అయింది. ఆ నలుగురు కావచ్చు, అలాంటి సినిమాలు కొన్ని చేశాడు ఆయన, సీరియస్ రోల్స్. అలాగే ఎర్రమందారం అనే సినిమాలో కూడా చాలా మంచి క్యారెక్టర్ దొరికింది. ఆ క్యారెక్టర్కి ఏం కావాలో అది ఇస్తూ నటించాడు. అలా అతని లైఫ్లో కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి చెప్పుకోవడానికి. నిజానికి అతను తెర మీద కనిపించిన మొదటి సినిమానే కొంచెం డిఫరెంట్ క్యారెక్టర్ అది. అంటే టీజ్ చేసేటువంటి ఒక కాలేజీ స్టూడెంట్ క్యారెక్టర్ స్నేహం సినిమాలో. ఆ క్యారెక్టర్ కూడా చాలా బాగా పోషించాడు అతను. అంటే కొత్త నటుడు అని అనిపించలేదు ఆడియన్స్కి. అక్కడి నుంచి తను చేసినటువంటి ప్రతి క్యారెక్టర్లోనూ అది కనిపిస్తూ వచ్చింది. ఈవెన్ మంచు పల్లకిలో చేసినటువంటి ఆ సినిమా పిచ్చివాడి పాత్ర, హీరో కావాలనేటువంటి తాపత్రయంతో మెడ్రాస్లో ఆఫీసుల చుట్టూ తిరిగేటువంటి క్యారెక్టరు, ఆ తర్వాత వేజెండ్ల సత్యనారాయణ గారి సినిమాల్లో చేసినటువంటి క్యారెక్టర్లు, మొదట్లో తను సహాయ నటుడిగా ప్రవేశించి నెమ్మదిగా హీరో క్యారెక్టర్లు దక్కించుకుంటూ అలా నడిపినటువంటి కెరియర్ అవుతుంది. మురళీమోహన్ ఎంట్రీ ఇవ్వటమే అంటే నిజానికి సినిమాల్లోకి రావాలని అనుకోలేదు తను. వ్యాపారం, అలాగే సరదాగా నాటకాలు అక్కడి వరకు ఉన్నటువంటి మురళీమోహన్ లేటుగానే ఎంట్రీ ఇచ్చాడు సినిమాకి. ఆయనతో పాటు చదువుకున్న కృష్ణ ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజీలో వీళ్ళిద్దరూ క్లాస్మేట్స్. అక్కడి నుంచి వచ్చేసి కృష్ణ గారు హీరో అయిపోయి వెలుగుతూ ఉన్న రోజుల్లో ఈయన ఎంట్రీ ఇచ్చాడు. 70 దశకం మధ్యలో ఈయన ఎంట్రీ ఇచ్చాడు. అప్పటికి కృష్ణ గారు సీతారామరాజు అనేటువంటి సినిమా చేస్తున్నాడు, చేసాడు, అయిపోయింది. అలాంటి సందర్భంలో ఆయన చాలా late entry, Muralimohan late entry. తనకి ఒక తరహా క్యారెక్టర్లు, ఒక మధ్యతరగతి కుర్రాడు, ఇలాంటి పాత్రలు చేసుకుంటూ వెళ్ళాడు. ఆయనకు ఒక రేంజ్ ఉంది, ఆ రేంజ్లోనే క్యారెక్టర్స్ చేస్తూ వెళ్ళాడు. కానీ రాజేంద్ర ప్రసాద్ కొంచెం అన్ని రకాలు ఏ రకమైన చేయగల సమర్థత ఉన్నటువంటి నటుడు. మురళీమోహన్ గారికి ఆ తరహా పాత్రలు కూడా పడలేదు. కొంచెం డిఫరెంట్ జోనర్లో క్యారెక్టర్స్ అనేవి ఆయనకి తొలి దశలో వచ్చింది. కొంచెం బాలచందర్ గారి ప్రభావంతో వచ్చినటువంటి సినిమా ఒకటి ఉంది, రామదండు, తర్వాత సీతమ్మ పెళ్లి. ఆ సినిమాల్లో కొంచెం డిఫరెంట్గా కనిపిస్తాడు ఆయన. అలాగే రాఘవేంద్రరావు గారు కొంచెం డిఫరెంట్ క్యారెక్టర్స్ చేయించే ప్రయత్నం చేశాడు ఆయనతో. క్రాంతి కుమార్ సినిమాల్లో కూడా మురళీమోహన్ కొంచెం విభిన్నంగా ఉండేవాడు. విభిన్నంగా ఉండటం అంటే క్రాంతి కుమార్ గారు కూడా వీళ్ళ క్లాస్మేటే. అది వీళ్ళు చదువుతున్న టైంలోనే సిఆర్ రెడ్డిలో చదివాడు ఆయన కూడా. అలా ఇదంతా చాటపర్రు చటర్జీ గారు వీళ్ళందరూ అక్కడి నుంచి మొదలైనటువంటి సినిమా సంబంధాలు. ఆయనకు సినిమా రిలేషన్స్ ఉన్నప్పటికీ లేటుగా ఎంట్రీ ఇచ్చాడు. అట్లూరి పూర్ణచంద్రరావు గారి జగమే మాయ అనేటువంటి సినిమా ఆయనకు మొదటి సినిమా. అది యాక్చువల్గా గిరిబాబు గారి హీరో. ఇతన్ని చూసిన తర్వాత హీరో క్యారెక్టర్ నుంచి గిరిబాబుని విలన్కి షిఫ్ట్ చేసి ఈయనకి హీరో క్యారెక్టర్ ఇచ్చాడు ఆయన. అలా మొదలైన ప్రయాణం ఆయన నటుడుగాను, రాజకీయాల్లోనూ, తెలుగుదేశం పార్టీతో అసోసియేషను, అన్నదమ్ముల అనుబంధం సినిమా దగ్గర ఆయనకి రామారావు గారితో ఒక పరిచయం. ఆ పరిచయం అలా కొనసాగింది. దాదాపుగా అంటే రామారావు గారి తమ్ముడు మురళీమోహన్ అనే రేంజ్కి తీసుకొచ్చాడు ఆయన ఒక దశలో. అందులో సెకండ్ ఇంకొక బ్రదర్ క్యారెక్టర్ బాలకృష్ణ చేశాడు అన్నదమ్ముల అనుబంధంలో. ఆ రెండో తమ్ముడు క్యారెక్టర్లోనే పాటలు ఉంటాయి, డ్యూయట్స్, ఆ హడావిడి ఉంటుంది. అందుకని ఆ సినిమాని తమిళ్లో చేసినప్పుడు మురళీమోహన్ తెలుగులో చేసిన క్యారెక్టర్ కూడా ఎంజీఆర్ఏ చేస్తాడు. అక్కడ రామారావు గారి క్యారెక్టరు, మురళీమోహన్ క్యారెక్టర్ రెండు ఎంజీఆర్ఏ చేస్తాడు. అలాగే నిప్పులాంటి మనిషి సినిమా రీమేక్లో కూడా ఆయన రామారావు క్యారెక్టర్, సత్యనారాయణ క్యారెక్టర్ రెండు ఆయనే చేస్తాడు. అలా ఒక పద్ధతి నడిచేది ఆ రోజుల్లో.
మురళీమోహన్ అక్కడి నుంచి ఎన్టీఆర్ గారితో పరిచయం, ఆ పరిచయం అలాగే ఆయన రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు ఆయనతోనే ఉన్నాడు, ఆయనతోనే కొనసాగాడు. ఆ తర్వాత రామారావు గారిని పక్కకు తప్పించి చంద్రబాబు గారి పగ్గాలు చేపట్టిన తర్వాత ఆయనతోనే ట్రావెల్ అయ్యాడు. ఒక దశలో చంద్రబాబు గారి బినామీ అనేటువంటి ప్రచారం కూడా జరిగింది. అయితే అదంతా అటువంటిది ఏమీ లేదు అని చెప్తారు. కానీ మొత్తానికి ఆయన వ్యాపారం, సినిమా ఈ రెండింటిని, సినిమాని వ్యాపారానికి, వ్యాపారాన్ని సినిమాకి ఎలా బ్లెండ్ చేస్తూ నడపాలి అనే విషయంలో ఆయనకు ఒక మోడల్ సెట్ చేసుకుని అలా వెళ్ళిపోయాడు. ఆ సక్సెస్ఫుల్ జర్నీ ఆయన ఎంపీగా గెలిచాడు ఒకసారి. తర్వాత ఆయనకి ఆ సందర్భంగా కొన్ని వివాదాల్లో కూడా ఇరుక్కున్నాడు ఆయన అనుకోకుండా మాట్లాడిన మాటలు, వెంకన్న చౌదరి లాంటి స్టేట్మెంట్లు ఇచ్చి కొంచెం ఇబ్బందులకు గురయ్యాడు. కానీ సాధ్యమైనంత వరకు ఎవరిని నొప్పించే స్వభావం కాదు మురళీమోహన్ది. తన పద్ధతిలో, తన ధోరణిలో, తన వ్యాపారము అంటే తన పరిధిలో తాను ఉండేవాడు. అలాగే అవతల వాళ్ళలో ఉన్న మెరిట్స్ని కూడా అంగీకరించే స్వభావమే. ఎవరితోనైనా సరే అంటే తన పరిధి తెలిసి అవతల వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేయటంలో ఆయన చాలా ముందుంటాడు. అంటే బిజినెస్లో సక్సెస్ కావడానికి అదే కారణం కూడా. ఆయన సినిమా ప్రొడ్యూసర్ కూడా. దాదాపు మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన అతడు సినిమా ఆయన చివరి సినిమా ప్రొడ్యూసర్గా. ఆ సినిమా కొంచెం ఆయనకి చేదు అనుభవాలను ఇచ్చింది. అంటే మారింది సినిమా ట్రెండ్ మారింది, ఇప్పుడు మనం ఈ ఏరియాలో ఉండటం అంత మంచిది కాదు అనే ఉద్దేశంతో నిష్క్రమించాడు ఆయన. ఆ నిష్క్రమణ మళ్ళీ జయభేరిలో సినిమా లేదు. ఈ జయభేరి అనేది కూడా యాక్చువల్గా గిరిబాబు గారి ప్రొడక్షన్ హౌస్. దాన్ని ఆ పేరు బాగుందని చెప్పి ఆయన దగ్గర నుంచి ఈయన తీసుకున్నాడు. ఆ తర్వాత ఆయన మాధవి పిక్చర్స్ అనే పేరుతో సినిమాలు తీశాడు గిరిబాబు గారు. అలా మురళీమోహన్ గారికి పొలిటికల్ ప్లస్ సినిమా ఈ రెండు కలగలిసిన జీవితం కాబట్టి ఆయనకి కొంచెం ఇది ఎప్పుడో రావాల్సింది ఇప్పుడు వచ్చింది. రాజేంద్ర ప్రసాద్ ఆయన రామారావు గారి కాంపౌండ్ మనిషి, అంటే నిమ్మకూరే తంది కూడా రామారావు గారి ఇంటి పెరడులోనే పుట్టాను అని చెప్పుకుంటూ ఉంటాడు ఆయన తరచు. అలా నందమూరి వంశంతో ఆ కుటుంబానికి ఒక రిలేషన్ ఉంది. ఆ రిలేషన్తోనే ఆయన ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ దగ్గరే ఉండేవాడు. రామారావు గారి కాంపౌండ్లోనే పుండరీకాక్షయ్య గారు వాళ్ళతోనే ఉండేవాడు ఈయన. వాళ్ళ ప్రోద్బలము, వాళ్ళతో ఉండటము అది ఆయన కెరియర్ వేగంగా ముందుకెళ్ళటానికి దోహదపడిందని కూడా చెప్పాలి. అయితే టాలెంట్ ఉంది, వాళ్ళ సపోర్ట్ ఉండటము అనేది వేరే అంశం, కానీ టాలెంటెడ్ ఆర్టిస్ట్ కూడా.
అందుకని ఈ అవకాశాలు వచ్చినాయి, వాళ్ళు అందిపుచ్చుకుని ముందుకెళ్ళాడు, రకరకాలుగా చేసుకుంటూ వెళ్ళాడు. ఎక్కడ గ్యాప్ లేదు. ఏ తరహా పాత్ర వచ్చినా, అంటే ఆ రోజుల్లో ప్రారంభ దినాల్లో సహాయ పాత్రలు ఎలా చేశాడో ఇప్పుడు కూడా అదే చేస్తున్నాడు ఆయన. ఆఫ్టర్ హీరో తర్వాత కూడా ఆయన నటుడిగానే కొనసాగుతున్నాడు. అయితే ఆయనలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే చాలా సందర్భాల్లో ఆయన స్థిమితం కోల్పోయి మాట్లాడటం లాంటివి చేస్తూ ఉంటాడు. ఇది కొంచెం ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఆయన వివాదాల్లోకి తరచూ వస్తున్నాడు ఈ మధ్య కాలంలో. ఈ బిరుదు అంటే పద్మశ్రీ వచ్చిన తర్వాత అయినా కొంచెం ఆయన గంభీరంగా వ్యవహరిస్తాడేమో వేదికల మీద చూడాలి. నిజానికి ఆయన గంభీరమైన పాత్రలను అద్భుతంగా పెర్ఫామ్ చేశాడు, కానీ జీవితంలో ఆ గంభీరతని మెయింటైన్ చేయటంలో కొంచెం ఆయనలో ఉన్నటువంటి ఆ యాంగిల్, ఆ కామెడీ యాంగిల్ తన్నుకొచ్చేసి ఎక్కడో గబుక్కున్న ఒక మాట జారుతూ ఉంటాడు. అది ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అది పక్కన పెట్టేస్తే పెద్ద ఇబ్బందులు ఉన్నటువంటి వ్యవహారం ఏం కాదు రాజేంద్ర ప్రసాద్ది. అయితే వీళ్ళిద్దరూ ఒకే సామాజిక వర్గానికి చెందినవారు కావటం, సామాజిక వర్గము అనే పెద్ద పదాలు వాడేస్తున్నారు కానీ గంభీరంగా కులం అనుకోవచ్చు. సో ఒకే కులానికి చెందినవారు, ఆ కులానికి చెందినటువంటి పార్టీ అధికారంలో ఉన్న సమయంలో, అది ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న సమయంలో ఈ పురస్కారాలు వీళ్ళిద్దరికీ రావడం అనేది కొంచెం ఒక డిస్కసివ్ పాయింట్గా మారుతోంది బయట. అయితే అది కూడా ఉంటే మేబీ ఉండొచ్చు. అదే వీళ్ళకి రాజకీయాలతో సంబంధాలు ఉన్నాయి, వీళ్ళు తెలుగుదేశం పార్టీతో సన్నిహిత సంబంధాలు ఉన్నవాళ్లే ఇద్దరు, అన్ని విధాలుగాను, కులపరంగాను ఇతరత్రా కూడా. ఆయనకైతే ముందు రామారావు గారి దగ్గర నుంచే ఆ లింక్ ఉంది మురళీమోహన్కి. ఇతను పెద్దగా యాక్టివ్ కాదు పాలిటిక్స్లో, కానీ ఆ కాంపౌండ్ మనిషి అనేటువంటిది ఒకటి ముద్రపడింది. తను కూడా తరచూ దాన్ని అగ్రెసివ్గా ప్రస్తావించడం ద్వారా నా అడ్రస్ అది అని చెప్పుకునే ప్రయత్నం చేస్తాడు. ఇవన్నీ కలిసి వీళ్ళకి పురస్కారాలు దక్కాయి అనే ఆర్గ్యుమెంట్ కూడా ఉంది. దాన్ని కూడా మనం గమనంలో పెట్టుకొని ఈ వ్యవహారాన్ని చూడాలి. ఏదేమైనా టాలెంటెడ్ ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు, ఇంకా వాళ్ళు ఎవరికి రాలేదు. అలాగే మలయాళం ఇండస్ట్రీ నుంచి కూడా ఆశ్రిత పక్షపాతం ఉంటుంది ఈ అవార్డు ప్రదానంలో. మన వాళ్ళు అనుకున్న వాళ్ళకి అదే కొలమానం అనేది చాలా రోజుల నుంచి ఉన్నటువంటి అభిప్రాయం.
ఓకే.
అది తరచూ కనిపిస్తూ ఉంటుంది. మలయాళ పరిశ్రమ నుంచి మోహన్ లాల్కి దాదాసాహెబ్ ఫాల్కే ఇచ్చి ఆయనకంటే సీనియర్ అయినటువంటి, ఆయన వయసులో కావచ్చు అనుభవంలో కావచ్చు సీనియర్ మమ్ముట్టి, తనకి ఏ కారణం చేతో ఈసారి పద్మభూషణ్ ఇచ్చారు. పద్మవిభూషణ్ ధర్మేంద్రకి మరణానంతరం ఇచ్చారు. ఇలా నడిచింది. అంటే అక్కడ మలయాళం ఇండస్ట్రీలో కూడా ఈ తరహా చర్చ ఉంది. మోహన్ లాల్కి ఇవ్వడం పట్ల, మమ్ముట్టికి ఆ రోజున ఇవ్వకుండా ఇప్పుడు ఇది ఇవ్వటం పట్ల ఒక భిన్నమైనటువంటి అభిప్రాయాలు అక్కడ కూడా వ్యక్తం అవుతున్నాయి.
పద్మ పురస్కారాలు ప్రకటించిన ప్రతిసారి ఇలాంటి చర్చలు జరుగుతాయి. వీళ్ళకి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా పాత రికార్డులు వెరిఫై చేసి మాట్లాడేవాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. ఇది టోటల్గా అంటే ఎన్టీ రామారావు గారికి కూడా పద్మశ్రీ తర్వాత ఏ పురస్కారం రాలేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏ పురస్కారం ఆయనకు అందలేదు. కానీ ఆయనతో సహనటుడిగా ఉండి ఒక దశలో ఆయన కంటే వెనకబడి ఉన్నటువంటి, అంటే కెరియర్ పరంగా చూస్తే అక్కినేని నాగేశ్వరరావు గారికి దక్కవలసినవన్నీ దక్కినాయి. ఆయనకి పద్మ పురస్కారాలు అన్నీ దక్కినాయి. ఒక భారతరత్న తప్ప దాదాపుగా అక్కడి వరకు అచీవ్ అయ్యాడు ఆయన. దాదాసాహెబ్ ఫాల్కే వచ్చింది ఆయనకి. ఇవన్నీ అలా ఆయనకు సాకారం అయినాయి. ఆయనకు ఎందుకు సాకారం అయినాయి, రామారావు గారికి ఎందుకు సాకారం కాలేదు అంటే దానికి ఒక కొలమానం ఉంది. ఆయన కేంద్ర ప్రభుత్వానికి కొంచెం దూరంగా ఉండేవాడు, ఈయన దగ్గరగా ఉండేవాడు. కాబట్టి ఇంకా ఈయనకు దొరికింది ఆ ఆశీస్సులు, ఆ పురస్కారాల ఆశీస్సులు ఆయన మీద పడ్డాయి, ఈయన మీద పడలేదు అనే ఒక అభిప్రాయం ఉండేది. ఆ రోజున రామారావుకి ఎందుకు రాలేదో ఈ రోజున వీళ్ళకి అందుకే వస్తున్నాయి అనే అభిప్రాయం కూడా ఉంది.
Okay.
So ఇది టోటల్గా పద్మశ్రీ పురస్కారాలు, గ్రహీతలు, వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్స్, వాళ్ళకు ఉన్నటువంటి ఎలిజిబిలిటీసు ఏదేమైనా పద్మ పురస్కారాలు అనేవి మన వాళ్ళ కోసం మనం చేసుకునేటువంటి కార్యక్రమం అనే అభిప్రాయాన్ని మరొకసారి ఏదో పద్ధతిలో వాళ్ళైతే ప్రపంచానికి చాటి చెప్పారనే చెప్పాలి.
Okay sir, thank you.